Hellow friends, నా channel స్వాగతం అండి. నేను మీకు చందమామ కథలు వినిపిస్తున్నాను. అందులోనూ బేతాళ కథలు వరుసగా వినిపిస్తున్నానండి. ఈ రోజు కథ 1960 నవంబర్ మాసంలో వచ్చినటువంటి బేతాళ కథ అండి. ఈ కథ పేరు నేరానికి బహుమానం. విసుగు చెందని విక్రమార్కుడు తిరిగి చెట్టు వద్దకు వెళ్లి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు పైన వేసుకున్న పనిని కొనసాగించడంలో ఇంత పట్టుదల చూపుతున్నావు కదా, నీ పట్టుదలకు ప్రేరణ ఎక్కడి నుండి వస్తున్నది నాకు బోధపడటం లేదు. సాధారణంగా అంతరాత్మ ప్రేరణకు గురి అయిన వాళ్ళు కార్యసాధనలో అంతులేని దీక్ష ప్రదర్శిస్తారు. కానీ అలాంటి వారిలో కూడా చాలా మంది రామభద్రుడిలాగా తమ దీక్షను మధ్యలోనే విడిచిపుచ్చుతారు. నీవు మాత్రం ఎంతకు నీ పట్టు విడవకుండా ఉన్నావే. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు ఆ రామభద్రుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. అయోధ్య నగరంలో రామభద్రుడు అనే క్షత్రియ యువకుడు ఉండేవాడు. అతను బొత్తిగా ఏ ఆధారమూ లేనివాడు. అందుచేత ఎవరి వద్దనైనా కొలువు చేసుకుని బతుకుతూ వచ్చాడు. అటువంటి పని కూడా అతనికి నిలకడగా ఒకటి కుదరలేదు. దారిద్ర్య దేవత అతన్ని వెన్నంటే తిరుగుతున్నది. ఇలా ఉండగా రామభద్రుడికి ఒక కొత్త పని దొరికింది. అయోధ్యకు చాలా దగ్గరలోనే ఒక వృద్ధ క్షత్రియుడుండేవాడు. ఆయన పేరు విరూపాక్షుడు. ఆయన ఎంతో సంపన్నుడై ఉండి కూడా ముసలితనంలో మోడుబారిన చెట్టులాగా అయిపోయాడు. ఆయనకుండిన ఒక్క కొడుకు మరణించాడు. ఇక దగ్గర బంధువులెవరూ లేరు. ఈ విరూపాక్షుడు చాలా కాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నాడు. రాత్రింబగళ్ళు ఆయనను కనిపెట్టి ఉండి పరిచర్యలు చేయటానికి ఒక మనిషి కావాలి. పరిచర్య చేసేవాణ్ణి ఇంట్లోనే పెట్టుకుని మంచి జీతం కూడా ఇస్తారు. రామభద్రుడికి ఇది మంచి ఉద్యోగమే. కానీ ఆ విరూపాక్షుడు అమిత కోపిష్టి అని, ఆయన కింద ఒక్కపూట పని చేయడం కూడా ఎంతో కష్టమని, ఆయనకు రోగం వచ్చిన తరువాత ఎంతో మంది పనిలోకి వచ్చి ఆయన చేత తన్నులు, తిట్లు, శాపనార్థాలు పడలేక పని మానుకుని వెళ్ళిపోయారని రామభద్రుడు విన్నాడు. అసలే రోగి, అందులోనూ ముసలివాడు. నాకు తగినంత సహనం ఉండి ఆయన చెప్పినట్టల్లా చేస్తే ఆయన ఏమీ అనడు అనుకుని రామభద్రుడు విరూపాక్షుడికి సేవ చెయ్యటానికి సమ్మతించాడు. అయితే రామభద్రుడికి ఈ పని మానవ మాత్రుల వల్ల అయ్యే పని కాదని త్వరలోనే తెలియవచ్చింది. విరూపాక్షుడు చాలా దుర్మార్గుడు. ఆయన కోపం వెర్రి కోపం. తనకు సేవ ఏమాత్రం సరిగా జరగలేదని తోచిన నోటికి వచ్చినట్టు తిట్టేస్తాడు. చేతిలో ఏది ఉంటే అది గిరవాటు వేస్తాడు. ఆయన రామభద్రుణ్ణి ఏదో మిష మీద అస్తమానం తిట్టి శాపనార్థాలు పెట్టేవాడు.
ఆయన రామభద్రుణ్ణి ఏదో మిష మీద అస్తమానం తిట్టి శాపనార్థాలు పెట్టేవాడు. ఒక్కొక్కప్పుడు కర్ర తీసుకుని కొట్టేవాడు. అతన్ని మనిషిలాగా చూసేవాడే కాదు. అమిత క్రూరంగానూ రాక్షసుడులాగానూ ప్రవర్తించేవాడు. ఒకనాడు రామభద్రుడు తన యజమాని చేత తన్నులు తిని ప్రాణం విసికి వెళ్ళిపోవటానికి మోటా ముల్లె సర్దుకోసాగాడు. విరూపాక్షుడు కాళ్ల బేరానికి వచ్చి, అంత కోపం దేనికిరా, వెళ్ళిపోవద్దురా, నేనింకా ఎంతో కాలం బతకనురా, నేను కళ్ళు మూసేదాకా ఎలాగైనా నన్ను కనిపెట్టి ఉండకపోతే దిక్కులేని చావు చస్తానురా అని బతిమాలాడు. రామభద్రుడు మెత్తబడి తన మనసు మార్చుకొని ఉండిపోయాడు. కాని విరూపాక్షుడు కొంచెం కూడా మారలేదు. రామభద్రుడికి చీవాట్లు శాపనార్థాలు మరింత ఎక్కువయ్యాయి. గ్రామంలో ఉండే పెద్దలు అప్పుడప్పుడు వచ్చి విరూపాక్షుణ్ణి చూసి ఆయనతో అవి ఇవి మాట్లాడి వెళ్ళేటప్పుడు రామభద్రుడితో, బాబు, ఆ ముసలివాణ్ణి 4 రోజుల పాటు జాగ్రత్తగా కనిపెట్టి ఉండు. వెనుకటి నౌకర్లాగా కాక నువ్వు కాస్త బుద్ధిమంతుడిలాగున్నావు అనేవాళ్ళు. అప్పుడప్పుడు వైద్యుడు వచ్చి చూసి మందిచ్చి దాన్ని ఏ వేళప్పుడు ఏ ఏ అనుపానాలతో ఇవ్వాలో రామభద్రుడికి చెప్పేవాడు. మిగతా సమయాల్లో రామభద్రుడికి తన యజమాని దౌర్జన్యం భరించడం తప్ప మరొక అనుభవం ఉండేది కాదు. అతనికి స్వేచ్ఛ అనేది ఎట్లా ఉంటుందో జ్ఞాపకం రాకుండా పోయింది. ఏ రాక్షసుడి గుహలోనో బందీగా చిక్కినట్టుగా అతను బాధపడేవాడు. ఈ బాధతోనే ఒక ఏడాది గడిచింది. రామభద్రుడికి అయోధ్య నగరం వెళ్లాలనే కోరిక నానాటికి తీవ్రమయ్యింది. అతన్ని విరూపాక్షుడు తలలో పుండులాగా సలుపుతున్నాడు. అది అలా ఉంచి అతనికి రావలసిన జీతం 500 వరహాలు పేరుకుని ఉన్నాయి. వాటితో తాను ఎన్ని సుఖాలైనా అనుభవించవచ్చు. విరూపాక్షుకుడి ఇంటికి అప్పుడప్పుడు వచ్చే పెద్దలతో రామభద్రుడు, బాబు, నేను వెళ్ళిపోదామనుకుంటున్నాను. బాబుగారికి సేవ చెయ్యటానికి మరొక్కణ్ణి ఏర్పాటు చేయించండి అన్నాడు. ఒరే నాయనా, ఈ వానాకాలం గడిచేదాకా ఓపిక పట్టి ఉండు. ఇంతకాలం ఉండనే ఉన్నావు. మీ యజమానికి ఈ 3 నెలలు గడిస్తే తర్వాత ఇంకొకణ్ణి పెట్టడం సంగతి చూద్దాం అన్నారు విరూపాక్షుడి మిత్రులు. రామభద్రుడు సరేనన్నాడు. కాని ఆ రోజుకారోజు గడుస్తున్న కొద్దీ వాడి వేదన హెచ్చిపోతున్నది. విరూపాక్షకుడి సేవలో వాడు చితికి నజ్జైపోతున్నాడు. వాడి మనస్సంతా మారిపోయింది. ఇప్పుడు వాడికి తన యజమాని వయస్సు చూసి గౌరవం కానీ, రోగం చూసి జాలి కానీ లేదు. తాను మంచి జీతం తెచ్చుకుంటున్నానన్న తృప్తి కూడా ఏమీ లేదు. విరూపాక్షకుడి నుంచి తెంచుకుని ఎప్పుడు పోదామా అన్న ఆరాటం తప్ప వాడికి మరేదీ లేదు. చివరికి వాడు ఎంత తెగబడ్డాడంటే తనకి రావలసిన డబ్బు కూడా వదులుకుని ఏ రాత్రి వేళో ఎవరితోనో చెప్పకుండా పారిపోదామనుకున్నాడు. కానీ ఇంతలోనే ఒకటి జరిగింది. ఒకనాడు విరూపాక్షుడు గ్రామాధికారిని పిలిపించి రహస్యంగా ఆయన చేతిలో ఒక పత్రం పెట్టాడు. అది ఆయన మరణ శాసనం. తన అనంతరం తన ఆస్తి ఎవరెవరికి చెందాలో ఆ పత్రంలో ఉంది. ఈ సంగతి తెలిసాక రామభద్రుడు, ఇక ఈ ముసలివాడు అట్టే కాలం బతకడు, ఇన్నాళ్ళు ఈ నరకం భరించి ఇప్పుడు పారిపోతే నలుగురు నన్ను ఏమంటారో, ఇంకా కొద్ది రోజులు ఈ బాధలన్నీ భరిస్తాను అనుకున్నాడు. కొద్ది రోజులు గడిచాయి. విరూపాక్షకుడి సేవలో రామభద్రుడికి సరిగా నిద్రే లేదు. రాత్రివేళ 2 సార్లు ఔషధం ఇవ్వాలి. మధ్యకాలంలో కూడా రామభద్రుడు కన్ను మూయగానే ముసలివాడు ఏదో ఒక వంక పెట్టి లేపుతుంటాడు. ఒక రాత్రి రామభద్రుడు తన యజమాని పెట్టిన కేకకు లేవలేదు. విరూపాక్షకుడు కోపావేశంతో వెర్రివాడిలాగా అయిపోయి తన మంచం పక్కనే ఉన్న నీళ్ల చెంబు రామభద్రుడు తలకేసి విసిరాడు. రామభద్రుడు నిద్రమత్తులో నుంచి తుళ్ళిపడి లేచాడు. ఒక్క క్షణం పాటు వాడికి తలపైన అయిన గాయం బాధ, మొహం నిండా తడి తప్ప మరేమీ తెలియలేదు. ఆ తరువాత తన యజమాని తిట్టుతూ ఉండటం వినిపించింది. రామభద్రుడికి కోపంతో ఒళ్ళు తెలియలేదు. వాడు ఒక్క దూకున వెళ్లి విరూపాక్షకుడి మొహాన్ని రెండు చేతులా గట్టిగా మూశాడు. విరూపాక్షుడు కొద్దిసేపు గిలగిలా కొట్టుకుని నిశ్చలంగా ఉండిపోయాడు. తన యజమాని చచ్చిపోయాడని రామభద్రుడికి వెంటనే అర్థం కాలేదు. అర్థమయ్యాక వాడు నలుగురిని పిలుచుకువచ్చాడు. కొంచెం ఆలస్యంగా వైద్యుడు కూడా వచ్చాడు. ఎప్పుడో పోవలసిన వాడు గట్టి ప్రాణం కనుక ఎంతకాలం బతికాడు అన్నారందరూ. ఒక్కరూ కూడా రామభద్రుడు హత్య చేశాడని అనుకోలేదు. వాడు మాత్రం పశ్చాత్తాపంతో కుమిలిపోసాగాడు. వాడి విచారం చూసి అందరూ అదంతా వాడి స్వామి భక్తి అనుకున్నారు. గ్రామాధికారి పెద్దలందరి ఎదుట విరూపాక్షకుడి మరణ శాసనం చదివాడు. విరూపాక్షుడు తన యావదాస్తి రామభద్రుడు పేర రాసేశాడు. ఈ సంగతి తెలియగానే రామభద్రుడి మనస్సు మరింత క్షోభపడింది. విరూపాక్షుడి సొత్తు చిల్లి గవ్వ కూడా తాను ముట్టుకోరాదనుకున్నాడు. ఈ సొత్తు నాకు వద్దు అంటే అందరూ కారణాలు అడుగుతారు. తాను హత్య చేసిన సంగతి బయట పడుతుంది. అందుచేత విరూపాక్షకుడి ఆస్తి తీసుకుని దాన్ని రహస్యంగా బీదలకు, దైవ కార్యాలకు పంచిపెట్టి తన దారిని తాను పోదామనుకున్నాడు. రామభద్రుడికి ఇంత ఆస్తి వచ్చినందుకు గ్రామములో ఎవ్వరూ అసూయపడలేదు. ఆ రామభద్రుడు మనిషి కాదు, దేవుడు. లేకపోతే ఆ కర్కోటకుడికి ఇంకెవరు అలా సేవ చేస్తారు? ఎంత దుర్మార్గుడు, ఎటువంటి రాక్షసుడు! అటువంటి వాణ్ణి రామభద్రుడు చివరిదాకా అంటిపెట్టుకుని ఉన్నాడంటే అది నిజంగా మరొకరి వల్ల అయ్యే పని కాదు అని అందరూ రామభద్రుణ్ణి మెచ్చుకున్నారు. అందరూ తన యజమానిని నానా మాటలు అంటుంటే రామభద్రుడు ఆయనను వెనకేసుకు వచ్చి ఆయన మాట పెళుసుగాని మనసు చాలా మంచిది అని సమర్థించవలసి వచ్చింది. గ్రామస్తులు రామభద్రుణ్ణి మరింతగా మెచ్చుకున్నారు. కొద్ది కాలానికి రామభద్రుని మనసు చిత్రంగా మారిపోయింది. అతను తనకు సంక్రమించిన ఆస్తిని దాన ధర్మాల కింద ఖర్చు చేసే ఆలోచన మానేసి పెళ్లి చేసుకుని ఆ గ్రామంలోనే భార్యా బిడ్డలతో సుఖంగా కాపురం చేశాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, హత్య చేశాను అని బాధపడిన రామభద్రుని మనస్సు మారటానికి కారణమేమిటి? వాడు తాను చేసినది మంచి పని అనుకున్నాడా? లేక డబ్బుపై గల వ్యామోహం వాడి అంతరాత్మను జోకొట్టిందా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రామభద్రుడు బుద్ధిపూర్వకంగా హత్య చేయలేదు. విరూపాక్షకుడి సేవలో వాడికి బుద్ధి నలిగిపోయి అది ఏనాడో వశం తప్పింది. అయితే వాడి అంతరాత్మ మటుకు వాడు హత్య చేశాడు అని నిర్ణయించి తీర్పు చెప్పింది. అందుచేత వాడు మానసికంగా బాధపడ్డాడు. అయితే అంతరాత్మ నిర్ణయం కన్నా బలవత్తరమైనది లోకం యొక్క నిర్ణయం. లోకం వాణ్ణి సజ్జనుడు అని తీర్పు ఇచ్చింది. అందువల్ల అంతరాత్మ ఇచ్చిన తీర్పు తుడిచిపెట్టుకుపోయింది. వాడు తిరిగి మనశ్శాంతి పొంది మామూలు మనిషిలాగా జీవితం గడిపాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. And thank you.